విజయ్ దేవరకొండ సినిమాలపై ప్రముఖ బ్యాడ్మింటన్ స్టార్ పీవీ సింధూ ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ విజయ్ దేవరకొండ సినిమాల్లో కొన్ని తనకు నచ్చలేదంటూ చెప్పుకొచ్చారు. అయితే ఏ సినిమాలు నచ్చలేదనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. సినిమా హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో తెలియకుండానే నటీనటులంతా చాలా కష్టపడతారని, వారి కష్టాన్ని తక్కువ చేయడం సరికాదని అన్నారు. దీంతో ఈ కామెంట్స్ నెట్టిట్లో ఇప్పుడు వైరల్ గా మారాయి. తనకు పాత కొత్త సినిమాలనే తేడా ఏమీ ఉండదని, అన్నిటినీ చూస్తానని సింధు చెప్పడం హాట్ టాపిక్ గా మారింది. ప్రభాస్ యాక్టింగ్ బాగుంటుందని, ఆయన సినిమాలు అన్ని తాను తప్పకుండా చూస్తానని అన్నారు. తనకు ప్రభాస్ తో పాటు రామ్ చరణ్ యాక్టింగ్ కూడా చాలా ఇష్టమని చెప్పారు. ఒలింపిక్స్ లో మెడల్ గెలిచి వచ్చిన తర్వాత చిరంజీవి తనను ఇంటికి పిలిచి సత్కరించారని గుర్తు చేసుకున్నారు. అప్పుడు రామ్ చరణ్ తో కలిసి మాట్లాడానని అన్నారు. అలాగే ఎన్టీఆర్ సినిమాలు ఆయన యాక్టింగ్ కూడా బాగుంటాయని చెప్పారు. మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరు అని అడిగితే ఒక్కరి పేరు చెప్పడం కష్టం అంటూ చెప్పుకొచ్చారు. అయితే గతంలో సింధు సినిమాల్లోకి రాబోతున్నట్లు వార్తలు వచ్చాయి. వాటిని సింధు కొట్టిపారేశారు. తనకు యాక్టింగ్ చేయాలనే ఆలోచన ఎంత మాత్రం లేదని, బ్యాడ్మింటన్ పైనే పూర్తిగా ఫోకస్ చేస్తున్నానని చెప్పారు. అందువల్ల సినిమాలో నటించే టైం తనకు లేదని అన్నారు. భవిష్యత్తులో సినిమాల విషయంలో తన నిర్ణయం ఎలా ఉంటుందో చెప్పలేనన్నారు.